నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఎప్పుడూ ఒకే రకమైన సాంప్రదాయ పంటలకు మొగ్గు చూపకుండా మార్కెట్లో అధిక డిమాండ్ ఉన్న పంటలను పండిస్తేనే ఆర్థికంగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రస్తుతం avocado పండుకు ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని వృత్తిరీత్యా వైద్యులైన డాక్టర్ శ్రీనివాసరావు గారు సంగారెడ్డి డెక్కన్ ఎగ్జోటిక్స్లో avocado పండ్లను సాగు చేస్తున్నారు. మేలైన దిగుబడుల కోసం ఈ avocado పండ్ల సాగులో పాటించాల్సిన మెలకువలు, యాజమాన్య పద్ధతులపై డాక్టర్ శ్రీనివాసరావు గారి అనుభవాలను రైతులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాసరావు గారు, చూస్తున్నాం avocado పంట సాగు వైపు రైతులు కూడా ఇప్పుడు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఈ పంటకు అనుకూలంగా ఉంటాయి? మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నేలలు అనుకూలమేనా?
డెఫినెట్లీ అండి. avocado అనేది మనకి దాదాపు 120 సంవత్సరాల నుంచి భారతదేశంలో పండిస్తున్నారండి. కాకపోతే ఇక్కడ మనం పండించే వెరైటీస్ కంప్లీట్లీ డిఫరెంట్ అండి. కానీ వరల్డ్ మార్కెట్ తీసుకున్నప్పుడు ఆ పండించే వెరైటీస్ డిఫరెంట్. ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో 3 రేసెస్ ఉంటాయండి: Mexican, Guatemalan and West Indian races. మన దగ్గర మొత్తం అంతా పండించేది వెస్ట్ ఇండియన్ రేసెస్ పండిస్తూ ఉంటారు. కాకపోతే దీంట్లో ఎక్కువ ఆయిల్ పర్సంటేజ్ అనేది మనం తక్కువ చూస్తూ ఉంటాము. సో లెస్ దెన్ 8% ఉంటుంది. ఎక్కువ hybrid varieties or Guatemalan varieties చేసుకుంటే రైతులకి ఎక్కువ లాభాలు ఉంటాయి. సో ఇది ముఖ్యంగా పండించాల్సి ఎక్కువ కన్జంప్షన్, హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉండటం వల్ల, ఎస్పెషల్లీ వైటమిన్స్ ఎక్కువ ఉంటాము, మోస్ట్ న్యూట్రిషియస్ ఫ్రూట్ ఉంటాము. సో దీనివల్ల మనకి వరల్డ్ వైడ్ ఎక్కువ డిమాండ్ ఉందండి. తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా దీన్ని avocado సాగు చేయొచ్చు. అండ్ డెక్కన్ ఎగ్జాటిక్స్ సంస్థ ద్వారా ఆల్రెడీ దాదాపు 50 ఎకరాల్లో మనము సంగారెడ్డి ప్రాంతంలో avocado సాగు చేయటం జరుగుతుంది.
డాక్టర్ గారు, avocado పండుకు అసలు ఎందుకు అంత డిమాండ్ ఉంటుంది? అంటే ఇటు ఒక రకంగా మీరు డాక్టర్గా కూడా ఉన్నారు కాబట్టి, సో అసలు ఎవరెవరు ఈ పండుని ఎక్కువగా వినియోగిస్తుంటారు? మనం వింటూ ఉంటాం షుగర్ పేషెంట్స్ ఎక్కువగా avocado పండుని వినియోగిస్తూ ఉంటారని. సో ఎందుకు అంత?
avocado వచ్చేసి one of the most nutritious fruit అండి. ఒక 100 గ్రాముల avocado తీసుకోవటం వల్ల మనకి 165 క్యాలరీస్ రావటం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ దీంట్లో ఉన్న vitamins A, D, E, K, especially E vitamin వచ్చేసి స్కిన్ కాంప్లెక్సిటీని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. దీంట్లో ఉన్న ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మనకి హార్ట్ అటాక్ రావడానికి వచ్చే ఛాన్సెస్ దాదాపు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు విడుదల చేసిన డేటా ప్రకారము దాదాపు అమెరికన్స్లో 30% ఈ avocado consumption 100 grams per twice a week తీసుకోవటం వల్ల 30% హార్ట్ అటాక్ ఇన్సిడెన్స్ అనేది రావటం తగ్గడం చూశారు. సో దీంతోపాటు వెయిట్ మేనేజ్మెంట్లో కానీ, డైట్ చేసేవాళ్ళు కానివ్వండి, స్కిన్ కాంప్లెక్సిటీ కోసం కానివ్వండి, ఎస్పెషల్లీ బేబీ ఫీడింగ్ కానివ్వండి, అండ్ క్యాన్సర్ పేషెంట్స్కి ఎక్కువ వాళ్ళు ఫుడ్ తీసుకోలేరు, వాళ్ళకి కొంచెం ఫుడ్తో ఎక్కువ న్యూట్రిషన్ రావాలి. ఇలాంటి కండిషన్స్లో అవకాడోకి చాలా హెల్ప్ అవుతుందండి. సో దీనివల్ల వరల్డ్ వైడ్ మార్కెట్లో దీని డిమాండ్ సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంది.
చాలామందికి కూడా పంట సాగు చేయాలన్నా కానీ తెలుగు రాష్ట్రాల్లో అసలు ఈ పంటకు ఎంత డిమాండ్ ఉంది అనేది ఒక రకంగా
యా, తెలుగు రాష్ట్రాల్లో అవకాడోకి అంటే ఇప్పటివరకు ఎక్కువ మార్కెట్లో అవగాహన అనేది లేదండి. avocado ఎస్పెషల్లీ అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, లేకపోతే యుఎస్, యూకే కానీ వెళ్ళిన చాలామంది ఎన్ఆర్ఐస్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి అవగాహన ఉంది. ఇండియాలో యంగ్ జనరేషన్ చాలా ఎక్కువ అవగాహన ఉందండి. సో ఇక్కడ లాట్ ఆఫ్ గ్యాప్ ఉంది. మనకి avocado ఏంటో తెలుసు, కానీ ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. దీంట్లో వెరైటీస్ ఉంటాయి, అవి కూడా చాలామందికి అవగాహన లేదు. సో వేరే దేశాల్లో చూసి ఎన్ఆర్ఐస్ అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఎవ్రీడే avocado కన్సంప్షన్ చేస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ ఇంకా ఆ avocado అవైలబిలిటీ లేదు. ఈ వెరైటీస్ గురించి వాళ్ళకి టేస్ట్ కూడా చాలామందికి ఇప్పటికీ ఇంకా రుచి చూడలేదండి. సో మార్కెట్ ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. ఇండియన్ మార్కెట్ చూసుకుంటే ఎవ్రీ ఇయర్ దాదాపు 200% మార్కెట్ మనకి పెరుగుతోంది. గత 5 సంవత్సరాలను చూసుకున్నప్పుడు ఒక దాదాపు 2020లో 1000 టన్నుల లోపల ఉండే మార్కెట్ గత 6 నెలల్లోనే 5000 టన్నులు ఇంపోర్ట్ అనేది మనకు భారతదేశానికి రావడం జరిగింది. సో మార్కెట్ గణనీయంగా పెరుగుతోంది. వరల్డ్ డిమాండ్ మార్కెట్తో పాటు ఇండియాలో కూడా ఈ ట్రెండ్స్ మనం చూస్తూ ఉన్నాము, ఇంపోర్ట్ డేటా అని చెప్పేది.
రైట్ డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు చాలా రకాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు కదా, అసలు విత్తనాల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఎస్పెషల్లీ అన్ని వాతావరణ పరిస్థితులకు కానీ లేదా అన్ని భూములకు కానీ avocado అన్ని వెరైటీస్ పర్ఫామ్ చేయవండి. మన వాతావరణం కండిషన్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్నప్పుడు టెంపరేచర్స్ గత సంవత్సరము దాదాపు 45 డిగ్రీల వరకు మనం నమోదు చేయడం జరిగిందండి. సో ఇక్కడ ఈ కండిషన్స్లో అంటే 38 లోపల ఉంటే మనకు హాస్ వెరైటీ చేసుకోవచ్చండి. 30 నుంచి 38 నుంచి 40, 42 వరకు ల్యాంప్ హాస్ అనే ఇంప్రూవ్డ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. These are black skin varieties. అదే ఒకవేళ మీకు 45 టెంపరేచర్ వస్తే పింకట్ అనే ఒక ఆప్షన్ మనకి ఉందండి. దీంతోపాటు ఎయిటింగ్ అనే ఒక ఆప్షన్ ఉంది. సో డి అనే ఒక ఆప్షన్స్ ఉన్నాయి, అరాధన ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో అంటే వాతావరణం బట్టి టెంపరేచర్ బట్టి మనము వెరైటీ సెలెక్షన్ చూసుకోవాలి. దీంతోపాటు సాయిల్ ప్యాటర్న్స్ అంటే ఇప్పుడు మనం రాగడి భూముల్లో అంటే వాటర్ లాగింగ్ కండిషన్స్లో మనకు అన్ని రూట్ స్టాక్స్ అన్ని వెరైటీస్ పనిచేయవండి. దీనికి స్పెసిఫిక్ రూట్ స్టాక్స్. అండ్ ఒకవేళ సాయిల్లో మనకి మన ఉప్పు శాతం ఎక్కువ ఉన్నా లేకపోతే సున్నము శాతం ఎక్కువ ఉన్నా, ఇజ్రాయెల్లో దాదాపు 20%లో ఉన్న సాయిల్ కండిషన్స్లో లేదా చౌడు భూముల్లో కూడా వాళ్ళు avocado పంటను సాగు చేస్తూ ఉంటారు. అంటే సాయిల్ అనాలిసిస్ ఫస్ట్ వెళ్ళి తర్వాత వాటర్ అనాలిసిస్ వెళ్ళి క్లైమాటిక్ కండిషన్స్ చూసుకున్న తర్వాతే ఏ కాంబినేషన్లో మనం Are ప్లాంటేషన్ చేయాలి అనేది వెరైటీస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ముందుకెళ్తే రైతు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఉంటారు.
సాగు రైట్. అంటే మొక్క నాటిన నాటి నుండి ఎంతకాలానికి పంట చేతికొచ్చే అవకాశం ఉంది? అంటే ఒక ఎకరం సాగు చేస్తే ఎన్ని క్వింటాల వరకు మనం దిగుబడి సాధించవచ్చు అంటారు?
ప్రొడక్షన్ వచ్చేసండి మనకి మేజర్గా స్పేసింగ్ ఉంటుందండి. దాంతోపాటు combination of root stock and scion మనకి కూడా ఇంపార్టెన్స్ ప్లే చేయటం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఒక 3 మీటర్లు బై 6 మీటర్లు అనేది స్టాండర్డ్ ప్లాంటేషన్, అంటే 10 ఫీట్ బై 20 ఫీట్లు అనేది స్టాండర్డ్ ప్లాంటేషన్స్ మనం వేరే కంట్రీస్లో చూస్తూ ఉంటాము. అదే స్లోపీ ప్యాటర్న్స్లో అయితే 15 బై 15 చూస్తూ ఉంటాం. హై డెన్సిటీ ప్లాంటేషన్స్ ఇంకా క్లోజర్, దాదాపు 5 ఫీట్ బై 15 ఫీట్ చేస్తూ ఉంటాం. యావరేజ్గా తీసుకున్నప్పుడు ఎకరానికి 200 మొక్కలు ప్లాంటేషన్ చేస్తూ ఉంటారు. వెరైటీస్ బట్టి ప్రొడక్షన్ వస్తుంది. అదే హాస్ తీసుకుంటే classic Hass around 5 to 6 tons వస్తుందండి. ల్యాంప్ హాస్ ఇంప్రూవ్డ్ వెరైటీ తీసుకున్నప్పుడు 6 to 7 tons వస్తుంది. అదే పింకర్టన్ తీసుకున్నప్పుడు 10 టన్నుల వరకు మనకి ప్రొడక్షన్ అనేది, దిగుబడి అనేది సంవత్సరానికి మనం చూస్తూ ఉంటాం.
రైట్. డాక్టర్ గారు, దశల వారీగా avocado సాగులో అసలు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాల్సి ఉంటుందంట?
అవకాడోలో చాలామందికి అపోహలు ఉన్నాయి, ఈ మొక్క ఇక్కడ పెరగదు, ఇక్కడ ప్రొడక్షన్ రాదు. సో దీనికోసం దాదాపు 5 సంవత్సరాల క్రితమే మనం ఇక్కడ ట్రయల్ ప్లాంటేషన్స్ చేయడం జరిగిందండి, డిఫరెంట్ వెరైటీస్తో పాటు. అండ్ గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి డిఫరెంట్ రూట్ స్టాక్ కాంబినేషన్స్తో పాటు మన ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అండ్ చిన్న మొక్కలు ప్లాంటేషన్ చేసినప్పుడు ఫస్ట్ ఇయర్ మనకి ఎక్కువగా దానికి శ్రద్ధ తీసుకోవడం చూడాలి, చేయాలి. ఎస్పెషల్ కలుపు తీయటం కానివ్వండి, మనకి టైంలో ఫర్టిలైజరు, వాటర్ ఇరిగేషన్ కరెక్ట్గా ఇవ్వటం జరగాలి. Avocado cultivation same, mango cultivation రెండు ఆల్మోస్ట్ సేమ్ అండి. కాకపోతే ఇక్కడ వాటర్ మేనేజ్మెంట్ అనేది మనం కొద్దిగా క్రూషియల్గా ప్లే చేస్తూ ఉంది. అంటే avocado plant రూట్ జోన్స్ తీసుకున్నప్పుడు చాలా అంటే షాలో రూట్ సిస్టమ్ అండి. సో దీనివల్ల వాటర్ రిక్వైర్మెంట్ ఫ్రీక్వెంట్ వాటరింగ్ ఇవ్వాలి, ఎక్కువ సార్లు ఇవ్వాలి. అది డిఫరెన్స్ దీనికి and mango plantations. Maintenance is almost same. 2 years చూసుకున్న తర్వాత ప్లాంట్ మనకి కొంచెం పెద్దగా అయిన తర్వాత దాన్ని పెద్దగా ఎక్కువ మెయింటెనెన్స్ అనేది ఉండదు. Very hardy, very sturdy plant.
Avocado పండు ఆధారితంగా అసలు ఎలాంటి ఉత్పత్తులు తయారవుతాయంటారు?
వరల్డ్ మార్కెట్లో చూస్తే ఎస్పెషల్లీ ప్రాసెస్డ్ avocado మనకు యూజువల్లీ ఎక్కువ ఫ్రెష్ ఫ్రూట్ తింటాం, చూస్తాం. కాకపోతే ఇండియన్ మార్కెట్లో చాలామంది ఎక్కువగా ఫ్రూట్స్ తీపిగా ఉన్న ఫ్రూట్స్ని మాత్రమే లైక్ చేస్తూ ఉంటారు. కానీ avocado ఫ్రూట్ తీయగా ఉండదు. avocado ఫ్రూట్ తినాల్సిన అంటే మనకు న్యూట్రిషన్ కోసం తీసుకుంటారు, టేస్ట్ చప్పగా ఉంటుంది, ఆయిల్ పర్సంటేజ్ కోసం ఈ ఫ్రూట్ని మనం తీసుకుంటాము. సో అండ్ ఈ దీంట్లో ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎస్పెషల్లీ మనకి పల్ప్, మనకి బ్రెడ్ పైన వాడే స్ప్రెడ్స్ కానీ బటర్ బదులు దీన్ని సప్లిమెంటేషన్ చూస్తూ ఉంటాము. అండ్ దీంతో మనకి ఆయిల్ ప్రొడక్షన్ చేస్తూ ఉంటాం. కుకింగ్ ఆయిల్ కూడా అవకాడోతోని వరల్డ్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. ప్రస్తుతానికి మీరు నమ్మరు, 1500 రూపాయలు ఒక లీటర్ avocado ఆయిల్ సేల్ అవుతుందండి కుకింగ్ వాడేది. కాస్మెటిక్ ఇండస్ట్రీలో avocado ఆయిల్కి చాలా ఎక్కువ డిమాండ్ ఉందండి. రైతులకి ఆయిల్ పర్సంటేజ్ ఆధారితంగా వెరైటీ సెలెక్ట్ చేసుకొని ఆ పర్సంటేజ్ హయ్యర్ ఉన్న ఆయిల్ వెరైటీస్ సెలెక్ట్ చేసుకుంటే ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది.
రైట్. డాక్టర్ గారు, విదేశాలకు ఎగుమతి చేయడానికి అవకాశాలు ఉన్నాయా? అంటే మీరు చెప్పినట్టుగా మన దగ్గర ఇంకా ఆ పండుని ఎక్కువ చాలామంది కూడా ఇప్పటివరకు టేస్టే చేయలేదు.
అవునండి.
సో ఈ నేపథ్యంలో ఆ పండ్లను విదేశాలకు ఎగుమతి చేయడానికి అవకాశాలు ఉన్నాయా? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందంట?
ప్రస్తుతానికి గత 3 నుంచి 5 సంవత్సరాల మార్కెట్ తీసుకున్నప్పుడు 200%, 250% మధ్యలో మనకి గ్రోత్ అనేది చూస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈసారి అంటే 2024లో మనం చూసుకుంటే 8,000 టన్నుల వరకు నుంచి 10,000 టన్నుల వరకు మనము ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకి ఈ ప్రొజెక్షన్స్ అనేది చూస్తూ ఉన్నాము. ఇండియన్ మార్కెట్ వరల్డ్లో 18% ఆఫ్ the population మన దగ్గర ఉందండి. Indian market itself huge demand ఉందండి. ఇది క్రమక్రమంగా పెరుగుతోంది. మనం ఎక్స్పోర్ట్ చేయడానికి నాకు తెలిసి ఇంకొక 8 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. ఇండియన్ మార్కెట్ ఫస్ట్ మనం ఫుల్ఫిల్ అయిన తర్వాత ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అండ్ గల్ఫ్ మార్కెట్ ప్రతి ఇయర్ వాళ్ళు దాదాపు 80,000 టన్నుల అవకాడోని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు, I mean western countries నుంచి. ఆ మార్కెట్ డెఫినెట్లీ ఇండియన్కి చాలా ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది.
అండ్ మన దగ్గర వచ్చే production timing especially September, October, నవంబర్లో వరల్డ్ మార్కెట్లో మీకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఫ్రూట్కి ఎక్కువ ప్రైజింగ్ ఉంటుంది. ఆ మార్కెట్ని మనము కేటర్ చేయగలమండి. సో దీనివల్ల మన రైతులకి చాలా డిమాండ్ ఉంది.
క్యాప్చర్ చేయగలిగితే
అండ్ ఎక్స్పోర్ట్ కన్నా ముందు లోకల్ డిమాండ్ని మనం పూర్తి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీగా.
And demand is huge.
అంటే మా ఏరియాలో ఏమన్నా అలాంటి కన్వీనియంట్ ఎన్విరాన్మెంట్ ఉంటుందా అవి సాగు చేయడానికి కొంచెం తెలుసుకుందాం.
Sir, Palnadu, Macherla అంటే గుంటూరు జిల్లానా సార్? సో అంటే అక్కడ టెంపరేచర్స్ పల్నాడు నాకు ఐడియా ప్రకారం పల్నాడు జిల్లాలో టెంపరేచర్స్ అనేది 45 డిగ్రీలు అనేది ఈజీగా వచ్చేస్తుంది సార్.
అవును సార్, గుంటూరు డిస్ట్రిక్ట్.
అక్కడ 45 డిగ్రీస్ ప్లస్ వస్తుంది.
అవును సార్, అవును.
అండ్ 45 డిగ్రీస్లో కూడా avocado చేయొచ్చండి. కాకపోతే వెరీ లిమిటెడ్ వెరైటీస్ని మాత్రమే అక్కడ సాగు చేయగలము, అన్ని వెరైటీస్ అక్కడ చేయలేము. సో విజయ్ గారు, ఒక నా అనుభవం ప్రకారము అక్కడ పింకర్టన్ ఒక వెరైటీ మాత్రమే మీరు అక్కడ సాగు చేయడానికి అవకాశం ఉంది.
హాస్ కానీ ల్యాంబ్ హాస్ కానీ వేరే వెరైటీస్ని అక్కడ సాగు చేయడం అంత సులభమైన పద్ధతి అయితే కాదు. పింకర్టన్ ఖచ్చితంగా అక్కడ మీకు ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సంగారెడ్డిలో ఆల్రెడీ ఈసారి 46 డిగ్రీస్ టెంపరేచర్లో కూడా మనం పింకర్టన్ వెరైటీని సక్సెస్ఫుల్గా ప్రొడక్షన్ చేసి హార్వెస్ట్ చేయడం జరిగిందండి.
డాక్టర్ గారు, avocado సాగుపై ప్రభుత్వాలు అసలు ఎలాంటి ప్రోత్సాహాలు ఇస్తున్నాయి అంటే రైతన్నులు ఇప్పుడు చూస్తున్నాం విజయ్ గారి లాగా చాలామంది యువ రైతులు కూడా ఇటువంటి పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాల నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నాయి?
avocado అనేది ప్రస్తుతానికి ఇంకా పాపులర్ ఫ్రూట్ కాదండి. సో ఇక్కడ ఇంకా రీసెర్చ్కి చాలా స్కోప్ ఉంది సార్. ఆల్రెడీ మన government of Telangana horticulture university వాళ్ళు ఆల్రెడీ ట్రయల్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన vice chancellor Neeraja Prabhakar madam గారు ఇనిషియేటివ్ తీసుకొని అవకాడోలో కొన్ని ట్రయల్ బ్లాక్స్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఫస్ట్ ఈ ట్రయల్స్ సక్సెస్ అయిన తర్వాత Telangana or Andhra governments especially మనకి కొంత ప్రోత్సాహకాలు ఇచ్చి రైతులకి అవగాహన కల్పించి ఫస్ట్ మనము ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్ యూనిట్స్ లాగా జిల్లాకి ఒక 4-5 రైతులు, నలుగురు ఐదుగురు రైతులను సెలెక్ట్ చేసుకొని అక్కడ ఫీల్డ్ ట్రయల్స్ చేయించి అక్కడ సబ్సిడీస్ ఇచ్చి ఈ ఒక 1 or 2 ఏకర్స్లో avocado trials field లెవెల్లో చేసిన తర్వాత varietal trials, root stock trials చూసుకున్న తర్వాత దీన్ని పెద్ద స్కేల్లో ముందుకు తీసుకెళ్తే చాలా మంచిదండి. కాకపోతే మనకి ఎస్పెషల్లీ శ్రీకాకుళము, ఆంధ్రాలో తీసుకున్నప్పుడు శ్రీకాకుళము, విజయనగరం, దాంతోపాటు అరకు ఈ ప్రాంతాల్లో న్యాచురల్గా కండిషన్స్ 38 నుంచి 40 డిగ్రీలు దాటదండి. అక్కడ avocado అనేది చాలా సంవత్సరాల నుంచి కాఫీ ప్లాంటేషన్స్లో చేస్తున్నారు. అక్కడ చాలా ప్రూవెన్. అక్కడ డైరెక్ట్గా మనము ప్లాంటేషన్స్ రైతులకి సబ్సిడీస్ పైన ప్లాంట్స్ ఇచ్చి ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఇచ్చి అరకు కాఫీకి ఎలా బ్రాండ్ తీసుకొచ్చారో అలాగే avocado ప్రొడక్షన్ ఆ 3-4 డిస్ట్రిక్ట్స్లో మనకు తీసుకురావడానికి చాలా అవకాశం ఉంది.
రాని తీసుకొచ్చారు.
అండ్ ఈచ్ ఎకర్ నుంచి మనకి రైతులకి మంచి దిగుబడులు తీసుకొని ఎకనామికల్లీ చాలా బెనిఫిట్స్ అవుతాయి. ఎస్పెషల్లీ ఇంటర్ క్రాపింగ్ చేసుకోవటం వల్ల కూడా దీనికి చాలా రైతులకి చాలా ఈజీగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది.
ఓకే,
ఆవకాడోకు ఇప్పుడు పండు ఈగ సమస్య ఉంటుందా అండి? మిగతా తోటలు మా దగ్గర మా నైబర్ ఇప్పుడు నిన్న మొన్ననే జామ తోటను తీసేశాడు, సీతాఫలం తీసేశాడు పండు ఈగ సమస్యతోటి.
Yes sir. Yes sir. So చాలా మంచి
దీనికి కూడా ఆ సమస్య ఉంటుందా తీవ్రంగా?
శ్రీనివాస్ రెడ్డి గారు, దీంట్లో మీరు చాలా మంచి ప్రశ్న అడిగారండి.
చెప్పండి.
పండుగ సమస్య అనేది అవకాడోలోని వెరైటీస్ బట్టి ఉంటుందండి. ఎస్పెషల్లీ మనకు వెస్ట్ ఇండియన్ రేస్ తీసుకున్నప్పుడు, అంటే గ్రీన్ స్కిన్ వెరైటీస్ తీసుకున్నప్పుడు దీనిలో ఉన్న తోలు చాలా పలచగా ఉండటం వల్ల పండు ఈగ గుడ్లు పెట్టడానికి చాలా ఈజీగా అవకాశాలు ఉంటాయి.
సో దీంట్లో రఫ్ స్కిన్ అండ్ దాని థిక్నెస్ ఎక్కువగా ఉన్న వెరైటీస్ని మనం చూస్ చేసుకోగలిగితే పండుగ సమస్య అనేది ఉండదండి. ఎందుకంటే ఇండియన్ avocado వెరైటీస్ అంటే ఇప్పుడు మనం ఐహెచ్ఆర్ రిలీజ్ చేసిన అర్కా సుప్రీం, అర్కా రవి వెరైటీస్లో తీసుకున్నప్పుడు దాని తోలు చాలా పలచగా ఉండటం వల్ల పండుగ గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదే కొంచెం థిక్కర్ స్కిన్ వెరైటీస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ పండుగ సమస్య అనేది మేము చూడట్లేదు. మా దగ్గర ట్రయల్ ప్లాంటేషన్స్, మా దగ్గర ఈ సీతాఫలంలో సేమ్ ఇష్యూ చూస్తూ ఉంటాము, మామిడిలో సేమ్ ఇష్యూస్ చూస్తూ ఉంటాము. అదే మా ప్లాంటేషన్ పక్కనే we already have mango plantation, అక్కడ కూడా మాకు పండుగ సమస్య చాలా ఎక్కువ ఉందండి. సీతాఫల్ కూడా సమస్య ఎక్కువ ఉంది. అదే బ్లాక్లో we still have Pinkerton variety. పింకర్టన్లో skin మందంగా ఉండటం వల్ల ఈ పండుగ సమస్యని మనం చూడట్లేదు. అదే ఇండియన్ avocado వెరైటీస్ లేకపోతే చెప్పినట్టుగా అర్కా వెరైటీస్లో తోలు సన్నగా ఉండటం వల్ల పండుగ సమస్యను చూస్తున్నాము.
డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు ఇప్పుడు కాలర్ కూడా అడిగినట్టుగా అసలు నీటి వినియోగానికి సంబంధించి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, దాంతోపాటు క్రిమిసంహారక మందులు ఎలా వినియోగించాలంటారు?
avocado అనగానే చాలామందికి అపోహ ఉంది, అవకాడోలో వాటర్ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అనేది ఒక అపోహ ఉందండి. కానీ మీరు టెక్నికల్గా చూసినప్పుడు avocado root zones hardly 2 feet వరకు మాత్రమే వెళ్తాయండి. సో తెలియకుండా రైతులు ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వటం వల్ల వాటర్ వేస్టేజ్ ఎక్కువ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేజీ రైస్ పండించడానికి 2300 లీటర్లు మనం ఉపయోగిస్తున్నామండి ప్రస్తుతానికి. అదే మామిడికి 1800 లీటర్లు ఒక కేజీ మామిడికి చేస్తున్నాం, జామకి 1850 లీటర్లు చేస్తున్నాం. అదే అవకాడోకి 800 నుంచి 900 లీటర్లు ఒక కేజీ avocado ప్రొడక్షన్కి అవుతుందండి. సో దీన్ని బట్టి మనకి avocado production, water consumption కూడా 50%.
కన్జంప్షన్. అవును.
అండ్ దీన్ని ఫస్ట్ మనం రూట్ జోన్ ఎలాగా ఉంది అనేది అర్థం చేసుకొని మనం ఇరిగేషన్ ఇవ్వాలి. సింపుల్గా చెప్పాలంటే small irrigations, frequent irrigations is necessary for avocado. దీంతోపాటు మనకు మల్చింగ్ అంటే నీటి ఆవిరిని తగ్గించడానికి న్యాచురల్ మల్చింగ్ చేయటం వల్ల ఆకులు లేదా వరి పొట్టు ఇలాంటి మల్చింగ్ చేయటం వల్ల మనకి వాటర్ కన్జంప్షన్ 30% డిక్రీజ్. మన దగ్గర డేటా మన సాయిల్ సెన్సర్స్ వాడి గత 1.5 ఇయర్ నుంచి చూసే రిజల్ట్స్ చెప్తున్నానండి. యావరేజ్గా చెప్పాలంటే మొదటి సంవత్సరంలో 8 లీటర్లు, రెండో సంవత్సరంలో 18 లీటర్లు, మూడో సంవత్సరం నుంచి 28, తర్వాత నాలుగో సంవత్సరం మళ్ళీ ఖాతా ఉన్నప్పుడు దాదాపు 40 లీటర్లు వరకు ఒక మొక్కకు అవసరం పడుతుంది. దీన్ని 25 to 30% decrease చేసుకోవచ్చు విత్ న్యాచురల్ మల్చ్, అంటే వరి పట్టు కానీ లేకపోతే మల్చింగ్ చేయటం వల్ల మనకి ఈ 30% వాటర్ రిక్వైర్మెంట్ ఇంకా తగ్గించుకోవచ్చు.
రైట్. డాక్టర్ గారు, ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి? అదేవిధంగా ఒక ఎకరం నుంచి రైతన్న మొదటి సంవత్సరంలో ఎంత ఆదాయాన్ని పొందగలుగుతాడు?
సార్ ఇది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ సార్. ఎందుకంటే స్పేసింగ్ అనేది స్టాండర్డ్స్ మనం ఖచ్చితంగా ఫాలో కావాలండి.
10 feet by 20 feet is standard recommended. దాంతోపాటు రేజ్డ్ బెడ్ సిస్టమ్ అనేది రికమెండెడ్ అండి దీంట్లో.
Okay
అంటే ఒక ఫీట్న్నర నుంచి 2 ఫీట్ల వరకు మనకు బెడ్ సిస్టమ్ చేసుకోవటం వల్ల మనకి ఎకనామిక్స్ ఫ్యూచర్లో హార్వెస్టింగ్ కానివ్వండి, వీడింగ్ కానివ్వండి, ప్లస్ ట్రాక్టర్ వెళ్ళటం, మనకు హార్వెస్టింగ్ చేయటం, ఇవన్నీ కూడా మూమెంట్కి చాలా ఈజీగా ఉంటుంది. దీంతోపాటు ఎరువులు ఇవ్వటం కానివ్వండి, తర్వాత వీడింగ్ చేయటం కానివ్వండి, వాటర్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి చాలా సులభంగా జరిగిపోతాయి. Spacing 10 feet by 20 feet standard అండి. లేదు కొంచెం హై డెన్సిటీ వెళ్దాం అనుకుంటే రైతులు 5 feet by 12 feet కూడా వెళ్తారండి. 5 feet by even 10 feet వరకు కూడా వెళ్తున్నారు.
okay
so we recommend జనరల్గా 10 by 20, that is around 200 నుంచి 220 ప్లాంట్స్ వరకు ఒక ఎకరానికి రావటం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ సార్ ఇంకో.
రైట్. డాక్టర్ గారు, చూస్తాం మనం అంటే ఇప్పుడు చాలామంది కూడా avocado సాగు చేయాలని ఉన్నా ఎవరిని సంప్రదించాలో తెలియక చాలామంది సతమతం అవుతూ ఉంటారు. సో ఇటువంటి వారు ఎవరిని సంప్రదించాలంటారు? ఈ మొక్కలు ఎక్కడి నుంచి వస్తాయంటారు?
సో ఫస్ట్ థింగ్ సార్, ఇప్పుడు వరైటల్ సెలక్షన్ రూట్ స్టాక్స్ అనేది నేను ముందుగా చెప్పినట్టు సాయిల్ వాటర్ అనాలిసిస్ చేసుకున్న తర్వాత యూజువల్లీ వెరైటీ టెంపరేచర్స్ చూసుకుని మనం సెలెక్ట్ చేసుకోవాలండి. దీంట్లో అవకాడోలో రూట్ స్టాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు చూస్తున్నామండి, కర్ణాటక వెళ్ళి బెంగళూరు నుంచి ప్లాంటేషన్ తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసేస్తున్నారు. దాంట్లో వర్షాలు ఎక్కువ పడటం లేదా వాటర్ లాగింగ్ కండిషన్స్, ఎలా ప్లాంటేషన్ చేయాలో తెలియదండి. సో వీరికి దాదాపు సంవత్సరంలోనే 50% ప్లాంట్స్ మొక్కలు చనిపోతున్నాయి.
ఓకే.
ఎందుకంటే మనకి రూట్ స్టాక్ పైన అవగాహన అనేది జీరో. దాంతోపాటు రీసెర్చ్ ఇంకా జరగలేదండి మన దగ్గర ఇండియాలో. సో దీనిపైన మన డెక్కన్ ఎగ్జాటిక్స్ సంస్థ 2016 నుంచి ఎప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ స్టార్ట్ సాగు చేయడం జరుగుతుంది, ఒక FPO start చేయడం జరిగింది. దీంతోపాటు రీసెర్చ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనము UCR university of California river సైడ్తో అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీంతోపాటు ఇజ్రాయలీ హాస్కిల్బర్గ్ నర్సరీస్, దాంతోపాటు యూనివర్సిటీ ఆఫ్ వాల్కానో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి అన్ని వాతావరణ కండిషన్లో, ఎందుకంటే మీకు తెలుసు ఇజ్రాయెల్లో హార్ష్ క్లైమాటిక్ కండిషన్స్ ఉంటాయి, సాయిల్ బాగా ఉండదు, వాటర్ కండిషన్స్ బాగా బాగుండవు, వాళ్ళు చేస్తున్నారు, అద్భుతాలు సృష్టిస్తున్నారు.
అవును. యా, అయినా కానీ వాళ్ళు వ్యవసాయంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు.
సో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఇక్కడ జాయింట్ వెంచర్లో ఇండియాలో సంగారెడ్డిలో మనము ఒక 40 ఏకర్స్లో ట్రయల్ ప్లాట్స్ స్టార్ట్ చేసి డెమాన్స్ట్రేషన్స్ చేసి ప్రతి శనివారము రైతులకి అవగాహన సదస్సులు కల్పిస్తూ చేస్తున్నామండి.
Right right.
Palm oil plantation sir, age of 2 years, ఆ 2 ఇయర్స్ దాంట్లో ఇంటర్ క్రాప్ avocado వేసుకోవచ్చండి?
Sir, very important question sir. Especially ఇప్పుడు రైతులకి ఇంటర్ క్రాపింగ్ గురించి చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. సార్, మీకు పామ్ ఆయిల్లో ఒకవేళ ప్లాంటేషన్ చాలా పెద్ద ప్లాంటేషన్ అనుకోండి సార్, మనకి సన్లైట్ లోపలికి రావటం చాలా ఇబ్బంది అవుతుంది. సో యంగ్ ప్లాంటేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు, ఎందుకంటే యూజువల్ పామ్ ఆయిల్లో 27 ఫీట్ అనుకుంటా అండి ప్లాంటేషన్స్ స్పేసింగ్, మధ్యలో ఒక రో మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పామ్ ఆయిల్ మనకి ఒక 6-7 సంవత్సరాల తర్వాత దాని క్యానపీ ఫుల్గా కవర్ చేసేసి సన్లైట్ పెనిట్రేషన్ లోపలికి బాగా తగ్గిపోతుంది. సో పెద్ద మెచ్యూర్ ప్లాంటేషన్లో avocado అంత సూటబుల్ కాదండి. ఒకవేళ మీకు ఆల్టర్నేట్గా మనం ప్లాంట్స్ క్యానపీ తగ్గించుకొని పామ్ ఆయిల్ కానీ లేకపోతే లైట్ పెనిట్రేషన్ చూసుకుంటూ చేసుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. లేదా పాత కొబ్బరి చెట్లు అండి, అంటే దాదాపు 30 బై 30 ప్లాంటేషన్స్, 27 బై 27 లేదా 25 బై 25 ప్లాంటేషన్స్ ఉన్న కొబ్బరి చెట్లు ఏదైనా 4-5 మీటర్లు దాటిన తర్వాత లోపలికి సన్లైట్ పెనిట్రేషన్ ఉంటుందో వాటిలో కూడా ఇంటర్ క్రాపింగ్ చేసుకోవచ్చు. దీంతోపాటు పాత మ్యాంగో ప్లాంటేషన్స్ అంటే ముందు 25 బై 25 స్పేసింగ్లో చేసేవాళ్ళం మ్యాంగో ప్లాంటేషన్స్, వాటిలో ఒక మధ్యలో ఒక రో ఖచ్చితంగా మనము avocado ప్లాంటేషన్స్ చేసుకోవచ్చు. వన్స్ ఇది సెకండ్ థర్డ్ ఇయర్లో ఇది మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. థర్డ్ ఇయర్ తర్వాత మనం ఫ్రూటింగ్ తీసుకోవాలి. దాని తర్వాత మనం క్యానపీ వేరే ప్లాంటేషన్స్ రెడ్యూస్ చేసుకొని దీన్ని మనం ఇంటర్ క్రాపింగ్ లాగా చేసుకొని కూడా చేసుకోవచ్చు అండి ఖచ్చితంగా.
ఓకే, రైట్. శ్రీనివాసరావు గారు చక్కని సలహాలు సూచనలు ఇచ్చారు రైతన్నలకు avocado సాగు గురించి. సో మీ సలహాలు సూచనలు ఖచ్చితంగా రైతన్నలకు మేలు చేస్తాయని ఆశిద్దాం. రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం HMTV Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.